ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, సమర్పణ అంటే ఏంటి అంటే మనసు బుద్ధి ద్వారా పూర్తిగా సమర్పణ అయిపోవడం అంటున్నారు బాబా. నాది నేను అంటే మనసు బుద్ధి ద్వారా ఎప్పుడైతే పూర్తిగా సమర్పణ అయిపోతామో అప్పుడు ఇంకా ఏ అలజడి ఉండదు, ఏ చింత ఉండదు, ఏ బరువు ఉండదు అని బాబా అంటున్నారనమాట. సమర్పణ గురించి ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాం. అంటే బ్రహ్మబాబా ఎలా అయ్యారు అనేది చెప్తున్నారనమాట. బ్రహ్మబాబా ఏ విధంగా సమర్పణ అయ్యారు అనేది తెలుసుకుందాం మహావాక్యాలు మనం. బ్రహ్మబాబా యొక్క మొదటి అడుగు సర్వస్వ త్యాగి అంటే కేవలం లౌకిక సంబంధాలతోనే సమర్పణ కాదు. అన్నిటికంటే పెద్ద త్యాగం మనసు బుద్ధిని సమర్పణ చేశారు. అంటే మనసు బుద్ధిలో ప్రతి సమయం బాబా మరియు శ్రీమతం యొక్క స్మృతిలో ఉండేవారు అని. సదా స్వయాన్ని నిమిత్తంగా భావించి ప్రతి కర్మలో అతీతంగా మరియు అతి ప్రియంగా ఉండేవారు. ఏ కర్మ చేస్తున్నా అతీతంగా ఉండేవారు, ప్రియంగా ఉండేవారు. దేహ సంబంధాలు త్యాగం చేశారు. ఎప్పుడైతే మనసు బుద్ధి బాబా ముందు సమర్పితం అయ్యాయో అంతగా దేహ సంబంధాలు స్వతహాగానే త్యాగం అయిపోతాయి. కాబట్టి మొదట అడుగు సర్వస్వ త్యాగి, రెండవ అడుగు సదా ఆజ్ఞాకారి. బాబా ఏది చెప్తుంది చేసేసేవారు. ప్రతి సమయం ప్రతి ఒక్క విషయంలో స్వపురుషార్థంలో అయినా యజ్ఞ పాలనలో అయినా కానీ స్వయం కేవలం నిమిత్తంగా ఉండేవారు. బ్రహ్మబాబా యజ్ఞ సేవలైనా పాలనలో అయినా నేను కేవలం నిమిత్తం, ఆ భావంతోనే ఉండేవారు. ఎందుకంటే బ్రహ్మ ఒక్కరే విశేష ఆత్మ. డ్రామాలో ఈయన పాత్ర విచిత్రంగా నిర్ణయించబడింది. ఒకే ఆత్మ తల్లి కూడా తండ్రి కూడా.
బ్రహ్మబాబు ఒకే ఆత్మ, ఆయన పాత్ర ఎంత విచిత్రం కదా. తల్లి ఆయనే, తండ్రి ఆయనే. తల్లి అంటే ఆయన యొక్క ముఖవంశం ద్వారా పిల్లలని రచించడం, తండ్రి కూడా ఆయనే. ఒకే ఆత్మ, తల్లి కూడా తండ్రి కూడా. ఎంత విచిత్ర పాత్ర కదా. యజ్ఞపాలనకు నిమిత్తమై కూడా సదా ఆజ్ఞకారిగా ఉండేవారు. స్థాపన అనే విశాల కార్యం చేస్తూనే ఎటువంటి ఆజ్ఞను ఉల్లంఘన చేయలేదు. ప్రతి సమయంలో అలాగే అనే దానిని ప్రత్యక్ష స్వరూపంగా చూపించారు. మూడవ అడుగు, ప్రతి సంకల్పంలో నిశ్చయ బుద్ధి. ఏ విధంగా అయితే ప్రతివ్రత కలలో కూడా తన పతిని తప్ప ఇంకెవ్వరిని స్మృతి చేయదో, అదేవిధంగా ప్రతి సమయం నాకు ఒక శివ బాబా తప్ప ఇంకెవ్వరు లేరని నిశ్చయాన్ని ప్రత్యక్షంగా చూపించారు బ్రహ్మబాబా. మూడవ అడుగు. కొత్త ప్రపంచ స్థాపన అనే విశాల కార్యం యొక్క బాధ్యతలో ఉంటూ కూడా నిమిత్తంగా ఒకే బలం, ఒకే నమ్మకంతో ప్రతి పరిస్థితిని సహజంగా దాటారు మరియు దాటించారు కూడా. నాలుగవ అడుగు, విశ్వసేవాదారి. సేవ యొక్క విశేషత ఒకవైపు అతి నిర్మాణంగా విశ్వసేవాదారిలా, రెండవ వైపు కొత్త జ్ఞానమైనా కానీ ధైర్యంగా చెప్పేవారు. ఎంత నిర్మాణంగా ఉండేవారో అంత నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. సత్యత యొక్క నిర్భయత ఇది సేవలో విశేషత. ఎంత సంబంధికులు అయినా కానీ, రాజనేతలు అయినా కానీ, ధర్మనేతలు అయినా కానీ, కొత్త జ్ఞానం కారణంగా వ్యతిరేకం చేసినా కానీ తన సత్యత యొక్క నిర్భయత అనే స్థితి నుండి క్రిందకి వచ్చేవారు కాదు అని అంటున్నారు బాబా. బాబా జ్ఞానం సత్యం కదా. ఈ సత్యమైన జ్ఞానం అందరికీ ఎటువంటి వాళ్ళకి చెప్పినా, ఎంత హోదాలో ఉన్న వారికి చెప్పినా సరే, వ్యతిరేకించినా సరే, తన సత్యత యొక్క నిర్భయత అనే స్థితి నుండి క్రిందకి వచ్చేవారే కాదు అని బాబా అంటున్నారు. బ్రహ్మ బాబా ఆ విధంగా చేసేవారు అని. ఆయన పాత్ర ఎంత విచిత్రం కదా. ఒకే ఆత్మ తల్లి పాత్ర, తండ్రి పాత్ర.
అచ్చా, ఓం శాంతి.